అందరికీ నమస్కారం అండి. ఈ రోజు హౌసింగ్ బోర్డ్ కాలనీలో పరిస్థితి ఎలా ఉంది? ఇది నా పేరు కురుకుడు శాంతిభూషణం. హౌసింగ్ బోర్డ్ కాలనీలో గత 30 ఏళ్ళుగా నివాసం ఉంటున్నాం. ఇక్కడ ఎప్పుడు చిన్న వర్షం పడినా సరే మొత్తం కాలనీ మొత్తం మునిగిపోతుంది, కొందరు కాలనీలో అత్యంత ధనికులు ఉన్నారు, అత్యంత పేదలు ఉన్నారు. సుమారు 25 కుటుంబాలు సుమారు ఇలా నీటిలో మునిగిపోయి వాళ్ళకి ఆహారం లేక, ఏమీ లేక, ఇంట్లో ఉండలేక, బయట ఉండలేక, బాత్రూమ్ బంద్ చేయక, మంచినీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం మీద తక్షణ అధికారులు స్పందించి వీళ్ళందరికీ కనీస సహాయం చేయాలి. కనీసం ఒక తినడానికి తిండిని కనీసం అందజేస్తే బాగుంటుంది అనేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరు కూడా ఈ వేళ ఇంకా ఇక్కడ సచివాలయ వ్యవస్థ ఉంది, మున్సిపల్ వ్యవస్థ ఉంది, ఈ వార్డులో అన్ని రకాలటువంటి పెద్ద మనుషులు ఉన్నారు. ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ చాలా దారుణ పరిస్థితుల్లో ఉన్నారు. అందరూ తిండి లేక, పాప పిల్లలు చూడండి ఎంత ఉన్నారు, చిన్నపిల్లలు రాత్రి నిద్ర లేక, పాములు పక్కనే డ్రైనేజ్ మొత్తం పొంగిపోయి ఉన్నాయి ఇక్కడ. దీని మీద సరైనటువంటి ఎవరు కూడా అధికారులు ఉన్నారా లేరా అనే పరిస్థితిలో ఇక్కడ వ్యవస్థ నడుస్తుంది. ఇక్కడ దయచేసి అధికారులు పట్టించుకొని వీళ్ళందరికీ కూడా సరైన ఆహారం, కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలని కోరుకుంటూ.
తెల్లవార్లు అలా కూర్చున్నామండి. 2 రోజుల మంటి నుంచి హౌసింగ్ బోర్డు కాలనీలో అండి మేము ఉంటున్నాము. రాత్రి నిన్న పొద్దుటి నుంచి అండి ఒక లెక్కన ఉంది వర్షం, అలాగే కూర్చుని ఉన్నామండి.
భోజనం కూడా లేదండి, వంట చేసుకోనాక లేదండి.
అసలు తిండి లేదు, కనీసం టీ నీళ్ళు కూడా లేవండి మాకు.
బియ్యం డబ్బా కూడా మునిగిపోయిందండి శుభ్రంగా, తేలిపోయినాయండి, తేలిపోయి పడిపోయినాయండి.
శుభ్రంగా పడిపోయినాయండి. ఆ పక్కకు వస్తే మీకు తెలుస్తుందండి, ఆ పక్కన అలాగే ఉన్నాయండి డబ్బాలు అయ్యని.
అన్నీ అలాగ ఉన్నాయి.
నిజంగా
ఇప్పుడు టీ పెట్టుకోవడానికి కూడా లేవండి, అసలు ఏమీ లేవు, సామాన్లన్నీ మునిగిపోయి.
అందరయ్యే మునిగిపోయినాయి కదండి. ఒకరికొకరు సాయం చేసుకుందామన్నా అందరయ్యే మునిగిపోయినాయండి. అందరం అలాగే అక్కడ రోడ్డు మీద అలా నుంచుని ఉన్నామండి తెల్లవారులోని.
రోడ్డు మీద నుంచుందామంటే వర్షం, లోపల నుంచుందంటే కూర్చోటానికి లేదండి.
ఇంక ఇప్పుడే ఇలాగ వచ్చామండి ఇందులోకి. లేదండి, ఇంకా అలాగే నించున్నామండి. ఏం చేస్తాం మరి, పిల్లలండి, చిన్న చిన్న పిల్లలండి.
పాములండి, పాములు కూడా వచ్చేసినాయండి ఇంట్లోకి రాత్రి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.